అందరికీ నమస్తే అండి. యాక్చువల్లీ పేకాట రాష్ట్రంలో ఎక్కడెక్కడ జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుందని నిన్న ఒక వీడియో చేశా. కాకపోతే ఆ వీడియో డిలీట్ చేయాల్సి వచ్చింది, ప్రైవేట్లో పెట్టాను. ఎందుకంటే కొన్ని ఉదాహరణలతో సహా చెప్పాలి కదా, ఎక్కడ జరిగింది, ఆధారాలు ఏమున్నాయి, ఉదాహరణలు ఏమున్నాయి అని అడిగారు. సో ఖచ్చితంగా అంటే చాలామందికి ఎక్కడ జరుగుతుందని ఖచ్చితమైన ఉదాహరణలతో కావాలంట. సో ఉదాహరణలతో చెప్పడానికి నాకేం అభ్యంతరం. ఇప్పుడు ఏలూరు ఉంది, ఏలూరు క్లబ్లో పేకాట జరుగుతుంది. ఏలూరు క్లబ్లో అఫీషియల్గా పేకాట జరుగుతుంది. దానికి పర్మిషన్స్ ఉన్నాయా? ఏ చట్టం ప్రకారం పర్మిషన్ ఇచ్చారు? శ్రీకాకుళం ఉంది, శ్రీకాకుళంలో ఒక థియేటర్ ఎదురుగా ఉన్న ఇంట్లో పేకాట జరుగుతుంది. సరస్వతి థియేటర్ ఉంది కదా, ఎదురుగా ఆ ఏరియాలో జరుగుతున్నట్టుగా ఒక ఇన్ఫర్మేషన్. అది రెగ్యులర్గా పెట్టరు, అప్పుడప్పుడు పెడతారు. సో అది దానికి ఏమైనా పర్మిషన్స్ ఉన్నాయా? చట్టం ఏమైనా అనుమతి ఇచ్చిందా? అలాగే శ్రీకాకుళంలోనే ఒక నాయకుడికి సంబంధించిన లాడ్జ్లో జరుగుతోంది పేకాట. అలాగే విజయవాడ, గుంటూరు, కాకినాడ, విజయనగరం, రాయచోటి, కడప, తిరుపతి. తిరుపతిలో అయితే బీభత్సం వికృతంగా జరుగుతుంది తిరుపతిలో. సో ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఆల్మోస్ట్ అన్ని జిల్లా కేంద్రాలతో సహా దాదాపుగా 100 నుంచి 110 నియోజకవర్గ కేంద్రాల్లో కూడా పేకాట విచ్చలవిడిగా జరుగుతుంది. అంతెందుకు, బాగా వెనుకబడిన మారుమూల ప్రాంతమైన ఏజెన్సీ ప్రాంతమైన పోలవరంలో జరుగుతుందంటే నమ్మగలరా? జరుగుతుంది. అటు తెలంగాణ నుంచి ఇటు ఇక్కడి నుంచి. అలాగే మన రెండు రాష్ట్రాల సరిహద్దైన పిడుగురాళ్ళ ప్రాంతంలో గురజాల నియోజకవర్గంలో విచ్చలవిడిగా విపరీతంగా జరుగుతుందంటే నమ్మగలరా? జరుగుతుంది. అక్కడ రెండు రాష్ట్రాల నుంచి పెద్ద పెద్ద బిగ్ షాట్లు వస్తున్నారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా 100కు పైగా ప్రాంతాల్లో పేకాట జరుగుతుంది. దీని నుంచి రోజుకి సుమారుగా 1,00,000 రూపాయలు, అంటే ఒక్కొక్క చోట నుంచి రోజుకి 1,00,000 రూపాయలు బయటకు వెళ్తుందన్నమాట. అంటే నెల వచ్చేసరికి 30 లక్షలు. 30 రోజులు జరిగితే నెలకు 30 లక్షలు, లేదు నెలలో 20 రోజులు జరిగితే నెలకు 20 లక్షలు. ఆ 20 లక్షలు పోలీసులకు కొంత, అధికారులకు కొంత, అక్కడ స్థానిక ప్రజాప్రతినిధులకు కొంత వెళ్తుందన్నమాట. సో మరి దీన్ని అడ్డుకునేది ఎవరు? అసలు పేకాట్ని ఎందుకు ఇలా ఎంకరేజ్ చేస్తున్నారు? గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు భయపడేవాళ్ళు, చాటుగా మాటుగా ఆడుకునేవాళ్ళు. కానీ అప్పటికి ఇప్పటికి తేడా ఏంటంటే, అప్పుడు కూడా జరిగింది ఆట, పేకాట జరిగింది, కానీ కొంచెం భయపడుతూ చాటుగా మాటుగా ఆడుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎవడొస్తాడు ఎవడొస్తాడో చూద్దాంలే, రాని ఆడికింత ఇచ్చేద్దాం ఈడికింత ఇచ్చేద్దాం అన్నట్టు ఓపెన్గా అండ్ విచ్చలవిడిగా జరుగుతుంది. అది ఇక్కడ సమస్య. సో మరి ఇది మంచి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అంటారు. ఒకవైపు ఆల్రెడీ బెల్ట్ షాపులు గత వైసీపీ హయాంలో కంటే ఇప్పుడు బెల్ట్ షాపులు పెరిగిపోయినాయి. గత వైసీపీ హయాంలో కంటే ఇప్పుడు మద్యం అమ్మకాలు విపరీతంగా పెరిగిపోయినాయి. అప్పుడు రేయింబాబుల్లో మద్యం అమ్మలేదు. బారుల్లో కూడా టైం అంటే టైమే మెయింటైన్ చేశారు అప్పట్లో వైసీపీ ఉన్నప్పుడు. ప్రభుత్వ దుకాణాల్లో కూడా టైం అంటే టైమే. 9 గంటలకు షాప్ కట్టేస్తారంటే 8 నుంచి లైన్లో నిల్చునే వాళ్ళు చాలామంది. అరే 9 అయితే షాప్ దొరకదురా అని, మందు దొరకదురా అని. కానీ ఇప్పుడు 12 అయినా పర్లేదు, 1 గంట అయినా పర్లేదు, వెళ్ళి షటర్ కొడితే మందు ఇస్తాడు కదా అనే ధీమా ప్రతి వైన్ షాప్లో కూడా. మరి ఇది మంచి ప్రభుత్వం అని ఏ విధంగా అనాలి?
మద్యం అమ్మడాన్ని తప్పు పట్టట్లా, కానీ ఎంత చండాలంగా అమ్ముతున్నారు. ఇదిగో మద్యం అమ్మడానికేమో ఒక్కో దుకాణం నుంచి భారీగా అమౌంట్లు వెళ్ళడం. శ్రీకాకుళం జిల్లాలో ఒక్కొక్క రేటు. ఇప్పుడు శ్రీకాకుళం నాకు తెలిసి శ్రీకాకుళం ఆ పట్టణ పరిధిలో అయితే 1 లక్ష నుంచి 1,20,000 నెలకి వెళ్తుందంట. సిండికేట్కి వెళ్తుంది, సిండికేట్ నుంచి ప్రజాప్రతినిధులకు వెళ్తుంది, ప్లస్ అధికారులకు వెళ్తుంది. ఏలూరు జిల్లాలో కూడా 1,20,000 సిండికేట్కి వెళ్తుంది, సిండికేట్ నుంచి అటు మీడియాకు కొంత వెళ్తుంది, ప్లస్ అధికారులకు కొంత వెళ్తుంది. ఇది ఇలా. అలాగే గుంటూరు, ఒంగోలు, ఇట్లా ప్రతి చోట రాష్ట్ర వ్యాప్తంగా ఆ ప్రాంతాన్ని బట్టి ఒక చోట నెలకు 50,000 తీస్తున్నారు, ఒక చోట నెలకు 1.5 లక్ష తీస్తున్నారు, ఒక చోట నెలకు 1 లక్ష తీస్తున్నారు, 1,20,000 తీస్తున్నారు, ఆ ప్రాంతాన్ని బట్టి తీస్తున్నారు. సో అందుకు ఇలా ఏంటి, మీరు ఎంతైనా అమ్ముకోండి, ఏ టైంలో అయినా అమ్ముకోండి, ఏ రేటుకైనా అమ్ముకోండి, ఎన్ని బెల్ట్లైనా పెట్టుకోండి, మాకు ఇవ్వాల్సింది మంత్లీ ఇచ్చేయండి, అలా ఉంది. మరి ఇది మంచి ప్రభుత్వం ఎలా అవుద్ది? అంటే చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఇన్ని జరుగుతున్నప్పుడు సో దీనివలన ప్రజలకు ఏమైనా నష్టమా, సో ప్రభుత్వానికి ఏమైనా నష్టమా అని మీకు డౌట్ రావచ్చు. నష్టమే. ఊర్లో అంత విచ్చలవిడిగా మద్యం అమ్ముతున్నప్పుడు మద్యం తాగినోడు ఎందుకు ఊరికే ఉంటాడు? ఆ ఊర్లో వెళ్ళే వాళ్ళని ఎవరినో ఒకరిని డిస్టర్బ్ చేస్తాడుగా, గొడవలు జరుగుతాయిగా, క్రైమ్ రేట్ పెరుగుద్దిగా, నష్టమే. అలాగే పేకాట ఊరికూరికే ఆడేవాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? పేకాట ఆడేవాడు ఖచ్చితంగా అక్కడ ఒక ఆరుగురు కూర్చుంటే ఒకళ్ళు ఇద్దరు గెలుస్తారు, మిగిలిన నలుగురు పోతారు కదా. ఆ పోయినవాడు ఊరికే ఉంటాడా? మళ్ళీ ఇంకో రోజు వెళ్తాడు, అరే మొన్న పోయారా ఈసారి ఖచ్చితంగా గెలవాలని. సో అలా వెళ్ళి వెళ్ళి గ్యాంబ్లింగ్లో ఎవడూ బాగుపడ్డు, పేకాట్లో ఎవడూ బాగుపడ్డు. ఏదో సరదాగా ఇంట్లో వాళ్ళు ఇల్లు చుట్టాలు ఉన్నప్పుడు సరదాగా ఆడుకున్నామంటే ఒకలా ఉంటుంది తప్ప లక్షల్లో జూదం ఆడేద్దాం, పోలీసులకి ఎంత ఇచ్చేద్దాం, ప్రజాప్రతినిధులకి ఎంత ఇచ్చేద్దాం అని ఆడితే మాత్రం కుటుంబాలు నాశనం అయిపోతాయి. మరి పాపం ఎవరిది? ప్రభుత్వానికి కాదా? సో జూదం ఒకటి, మద్యం ఒకటి చాలా డేంజర్. అది కుటుంబాలకు డేంజర్, ప్లస్ సమాజానికి డేంజర్, రాష్ట్రానికి డేంజర్. మరి ఏ చట్టం ప్రకారం దీన్ని అంత విచ్చలవిడిగా అనుమతిస్తున్నారని చెప్పాలి. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు బహుశా ఆదాయ మార్గాలు దొరకట్లేదేమో, వేరే ఆదాయ మార్గాలు ఏమీ లేక వీళ్ళని అరే మీరు ఎంతైనా ఆడుకుంటారా, నాకు ఎంత ఇచ్చేయండిరా అని కొంతమంది ఓపెన్గా వదిలేస్తున్నారనమాట. ఎక్కువగా నాకు తెలిసిన ఉదాహరణలు శ్రీకాకుళం జిల్లా, ఏలూరు జిల్లా, గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లాలో పర్టికులర్గా కొంతమంది ఎమ్మెల్యేలు మీరు ఏదైనా చేసుకోండి, నాకు ఎంత ఇచ్చేయండి, పోలీసులకు నేను చెప్పుకుంటా అనేటట్టు ఓపెన్గా చెప్తున్నారు. సో ఇది ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి చాలా పెద్ద దెబ్బ. మేబీ ప్రభుత్వానికి లైట్లు ఎలగట్లేదేమో కానీ, ఇప్పట్లో ఈ నష్టం తెలియదేమో కానీ ఖచ్చితంగా ఎఫెక్ట్ ఉంటుంది, బీభత్సంగానే ఉంటుంది. Thank you.